ఎన్నికలు దగ్గర పడే కొద్దీ పవన్ పిచ్చి పరాకాష్ఠకు చేరుతోందని వైఎస్సార్సీపీ నాయకురాలు vasireddy padma ధ్వజమెత్తారు. ప్రజల ముందు బహిరంగ సభల్లో ఈ రకమైన తీరు ప్రదర్శిస్తున్న పవన్ రాజకీయాల్లో పోటీకే అనర్హుడని vasireddy padma అన్నారు.
ఈయన అసలు పోటీకి అర్హుడా అనేటటువంటి అనుమానాలు ప్రజల్లో కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే నిన్న మాట్లాడినటువంటి తీరు, అతను అధికారంలోకి వచ్చేస్తామని పగటి కళ్ళు కంటూ, అధికారంలోకి వస్తే ఇవాళ జగన్ గారిని మరొకళ్ళని ఇంకా తను ఎవరైతే తనకి గిట్టదో, ఎవరినైతే ద్వేషిస్తున్నాడో వాళ్ళందరినీ కూడా తాట తీస్తాను, తొక్కదీస్తాను, మోకాళ్ళ మీద దేకిస్తాను, ఇలాంటి భయంకరమైనటువంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు అంటే దీని అర్థం ఏమిటని చెప్పి pawan kalyan అడుగుతా ఉన్నాం.
తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. ఉచ్చం నీచం లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు. ఇంకా ఆమె ఏమన్నారంటే, పవన్కు ఒళ్ళంతా ఓటమి భయం పట్టుకుంది. ఆ భయంతో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. పవన్ ప్యాకేజీ రాజకీయాల కోసం చిరంజీవిని కూడా రాజకీయాల్లోకి తెస్తున్నారు.
చిరంజీవి గారిని ఎవరు ఏమీ విమర్శించలేదు, కానీ చిరంజీవిని అన్నారు, చిరంజీవిని అన్నారు అని మళ్ళీ అందరూ కలిసి చిరంజీవిని తిట్టడానికి ఈయన ప్లాన్ వేశాడు. ఎందుకంటే pawan kalyan అంటే ఎవరు పట్టించుకోవడం లేదు, అయిపోయింది ఆయన సినిమా. కాబట్టి తన అన్న చిరంజీవిని తీసుకొస్తే మళ్ళీ ఏదో రక్తి కట్టించవచ్చు ఆట అనేటటువంటి పద్ధతిలో ఇవాళ చిరంజీవిని కూడా లాగి అందరితో తిట్టించేటటువంటి కార్యక్రమాన్ని pawan kalyan గారు తీసుకున్నారు.
ఏపీ రాజకీయాల్లో పవన్ సినిమా ఫ్లాప్ అయింది. సినీ స్టార్గా చిరంజీవి అంటే అందరికీ గౌరవం ఉంటుంది. చంద్రబాబు కోసమే పవన్ పార్టీ పెట్టారు. జాతీయ పార్టీ దగ్గర ప్యాకేజీ కోసం నాటకాలు చేశారు.
15 ఏళ్లుగా నీ పార్టీని కనీసం ప్రజలు గుర్తించడం లేదు, తిరస్కరించారు పూర్తిగా. జనసేన అనేటటువంటిది ఒక భజన సేన, చంద్రబాబుకు ఒక భజన కొట్టేటటువంటి పార్టీ అనేటటువంటిది ప్రజలు పదే పదే నీ ముఖాన చెప్తున్నా కూడా అర్థం కానట్టు నటిస్తూ ఎప్పటికప్పుడు ప్యాకేజీల కోసం రాజకీయాలు చేస్తూ ఇవాళ వాళ్ళ మీద వీళ్ళ మీద నాలుగు వీరోచితమైనటువంటి డైలాగులు కొట్టేసి 4 రోజులు మళ్ళీ కనబడకుండా పోతే నీ ప్యాకేజీ నీకు దక్కుతుందనేటటువంటి దురుద్దేశం తప్ప రాజకీయాల్ని సిన్సియర్గా చేయాలని కానీ, నిన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని కానీ, నిన్ను నమ్ముకున్నటువంటి సామాజిక వర్గానికి కానీ ఏ రోజున వాళ్ళ గురించి ఆలోచించినటువంటి పాపాన పోలేదు.
జనసేనలో ఎవరికి టికెట్లు ఇచ్చావో గుర్తుందా పవన్ అంటూ నిలదీశారు vasireddy padma. టీడీపీ నుండి వచ్చిన వారికి చంద్రబాబు చెప్పాడని టికెట్లు ఇచ్చారు. పార్టీని నమ్ముకున్న వారిని మోసం చేశారు. రేపు ఓటమి తర్వాత ఇతర దేశాలకు పారిపోయేందుకు పవన్ సిద్ధంగా ఉన్నారు.
నీ పార్టీ జెండా మోసిన వాళ్ళ, నీ పక్కన నిలబడినటువంటి వాళ్ళ, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి వాళ్ళ ఎవరికి ఇచ్చావు టికెట్లు? జనసేన టికెట్లు టీడీపీలోంచి అర్ధరాత్రి అర్ధరాత్రి తెలుగుదేశం పార్టీ టికెట్లు చంద్రబాబు చెప్తే ఆ మనుషులకి నువ్వు ఇచ్చావు టికెట్లు. ఇంత పచ్చిగా ప్యాకేజీ రాజకీయం చేస్తూ నిన్నెవరు అనకూడదు, మళ్ళీ నిన్నెవరు పల్లెత్తు మాట అనకూడదు. చేసేవన్నీ కూడా చిల్లర రాజకీయాలు, ప్యాకేజీ రాజకీయాలు, మీ ఇష్టం వచ్చినట్లు రాజకీయాలు చేస్తూ.
సీఎం జగన్ ఏనాడు పవన్లా బూతులు మాట్లాడలేదు. అసహ్యకరమైన భాష మాట్లాడేది పవన్ మాత్రమే, చంద్రబాబు కూడా. పవన్ జనసేనను భజనసేనగా మార్చారు. అసలు జనసేన పెట్టిందే చంద్రబాబు కోసం. పార్టీ పెట్టి ఇన్నేళ్లైనా ప్రజలు గుర్తించలేదంటే పార్టీ బలోపేతం పట్ల పవన్కు చిత్తశుద్ధి లేదు.
ఇక్కడ ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కోట్లాది మంది ప్రజల అభిమానాన్ని పొందినటువంటి పార్టీగా మేము మాట్లాడుతున్నాం. నీలాగా పిరికి పందల పార్టీ కాదు, నీలాగా ప్రజలకు దూరంగా ప్యాకేజీ రాజకీయాలు చేసేటటువంటి పార్టీ కాదు కనుకనే ఇవాళ మాట్లాడుతూ ఉన్నాం. మరొకసారి చెత్త మాటలు మాట్లాడితే తగిన గుణపాఠం చెప్తాం.
మీరు ఎన్ని కూటములు కట్టినా, ఎంతమంది కలిసొచ్చినా ప్రజలంతా మా జగనన్న పక్షాన ఉన్నారనేది వైఎస్ఆర్సీపీ సిద్ధం సభల ద్వారా, మేమంతా సిద్ధం బస్సు యాత్ర ద్వారా నిరూపితం అవుతుంది అంటూ మాట్లాడారు vasireddy padma.